బి ఎస్ సి డిగ్రీ పొందిన తొలి భారతీయ మహిళ ఈకే జానకి అమ్మాల్ అనమాట. జానకి అమ్మాల్, ఆనందబాయ్ జోషి ఇలాంటి వాళ్ళు ఉన్నారు. తొలి వెలుగు డ్యూటీ అనమాట. దీని గురించి చూద్దారు. ఈమె 1961లోని మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాల నుంచి బాటనీలో పట్టభద్రురాలు అనమాట ఈ జానకి అమ్మాల్ అన్న ఆవిడ. తర్వాత 12 ఏళ్లకు బొంబాయి యూనివర్సిటీ నుంచి కమలా సాహ్ని అనమాట. అంటే ఫస్ట్ బీఎస్సీ డిగ్రీ పొందిన భారతీయ మహిళ జానకి అమ్మాల్ అనమాట. 1961లోని మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాల నుంచి బాటనీలో పట్టభద్రురాలు అనమాట. ఆ తర్వాత 12 సంవత్సరాలకి బొంబాయి యూనివర్సిటీ నుంచి కమలా సాహ్ని పట్టభద్రులు అయిందనమాట. తర్వాత సంవత్సరం అంటే 12 ఢిల్లీ యూనివర్సిటీ నుంచి రాధాపంత్ బీఎస్సీ డిగ్రీ పొందిన మహిళలు అనమాట. అంటే ఫస్ట్ జానకి అమ్మాలు 1961లో పట్టా పొందింది మద్రాసు నుంచి. ఆ తర్వాత 12 సంవత్సరాలకి కమలా సాహ్ని బొంబాయి యూనివర్సిటీ నుంచి, ఆ తర్వాత ఢిల్లీ యూనివర్సిటీ నుంచి రాధాపంత్ బీఎస్సీ డిగ్రీ పొందారనమాట, రాధాపంత్ అనమాట. అయితే వైద్యశాస్త్రంలో మాత్రం కాస్త ముందుగానే అంటే 1886లో Kadambini Ganguly Calcutta medical university, Anandibai Joshi Pennsylvania women's medical college నుంచి వైద్యశాస్త్రం పట్టాలు పొందిన తొలి భారతీయ మహిళ అనమాట. అంటే 1886లో కాదంబిని గంగూలీ అనమాట, Calcutta medical college, Anandibai Joshi Pennsylvania women's medical college నుంచి వైద్యశాస్త్రం పట్టాలు పొందిన తొలి భారతీయ మహిళ అనమాట. ఈ రెండు విజ్ఞాన స్రవంతుల మధ్య 3.5 దశాబ్దాలు ఎడమనడం గమనం అనమాట. సిపాయిల తిరుగుబాటుగా బ్రిటిష్ వారు పిలిచిన భారత ప్రథమ స్వాతంత్ర సంగ్రామం మొదలైన 1957లోనే 9 నెలల వ్యవధిలో కలకత్తా, బొంబాయి, మద్రాసులో విశ్వవిద్యాలయాలు తొలిసారిగా ఏర్పడ్డాయి. 1884లో లార్డ్ డఫ్రిన్ భారతదేశ వైస్రాయ్ అయ్యారనమాట. లేడీ డఫ్రిన్గా పిలువబడే హరియట్ జారినా రోనవానా హోమిల్డర్ చొరవతో 1885లో ఏర్పడిన ఈ ఫండ్ ద్వారా మన దేశంలో మహిళలు వైద్యులుగా, సహాయకులుగా, నర్సులుగా తర్ఫీదు పొందడానికి, చదువుకోవడానికి వీలైంది. డఫ్రిన్ ఫండ్ వల్ల భారతీయ యువతులు ఇంగ్లాండ్లో వైద్య విద్యను చదువుకోవడానికి, అలాగే ఇంగ్లాండ్, ఐరోపా నుంచి మహిళలు భారతదేశానికి వచ్చి వైద్య విద్య చేయడానికి వీలైందనమాట. అంటే 1880లో లార్డ్ డఫ్రిన్ మీద వైస్రాయ్ ఉన్నారు కదా, లేడీ డఫ్రిన్గా పిలువబడే హెరియట్ జార్జినా రోవానా హోమిల్టన్ చొరవతోటి 1885లో ఒక ఫండ్ నడిపింది అనమాట. అది డఫ్రిన్ ఫండ్. ఆ డఫ్రిన్ ఫండ్ తోటి మన వైద్యులు విదేశాల్లో చదువుకున్నారు, విదేశీయులు కూడా మన భారతదేశంలో చదువుకున్నారన్నమాట. ఈ ఫండ్కు కాశ్మీరు, దర్భంగా వంటి సంస్థానాలు ఆర్థిక సాయం చేశారన్నమాట. ఈ ఫండ్కి కాశ్మీరు వాళ్ళు, దర్భంగా వంటి సంస్థానం ఉండేవారు కదా, వాళ్ళు సాయం చేశారు. అలాగే బ్రిటిష్ ప్రముఖులతో పాటు మహారాజా జ్యోతీంద్ర మోహన్ ఠాగూరు, సర్ సయ్యద్ అహ్మద్ ఖాను, సర్ దిన్షా మానిక్ జీ పటేల్ వంటి భారతీయులు కూడా ఎంతో తోడ్పడ్డారన్నమాట. అయితే లేడీ డఫ్రిన్ స్పందించే గుణము, చొరవ కారణంగానే ఈ ఫండ్ రూపుదిద్దుకుందని కొనసాగిందన్నమాట. 1908 నాటికి దీని ద్వారా కేవలం 43 మందే యోగ్యులైన మెడికల్ ప్రొఫెషనల్స్ని తయారు అయ్యారని, వారిలో కేవలం 11 మంది మాత్రమే పట్టభద్రులయ్యారని తెలుస్తుందన్నమాట.
1908 నాటికి దీని ద్వారా 43 మంది మెడికల్ ఆఫీసర్ ప్రొఫెసర్లు తయారయ్యారన్నమాట ఈ ఫండ్ ద్వారా. వారిలో కేవలం 11 మంది మాత్రమే పట్టభద్రులైన తెలుస్తుంది. ఈ ఫండ్ ద్వారానే 1886లో తొలి భారతీయ వైద్యశాస్త్ర పట్టభద్రురాలు తయారయ్యారన్నమాట. 2005లో డఫ్రిన్ యాక్ట్ 1985 రద్దయింది. ఈ డఫ్రిన్ ఫండ్ యాక్ట్ రద్దయింది అన్నమాట 2005లో. భారతీయ వైద్య రంగాన్ని మహిళల అవసరం చాలా ఉన్నందున క్రమంగా జీవశాస్త్ర పట్ల కూడా మహిళల ఆసక్తి పెరిగింది. అయితే మహిళలు సైన్స్ చదువుకోవడానికి అవకాశం పెద్దగా ఉండేది కాదు. దాంతో అరకొర అవకాశాలు, అంతకు మించిన వివక్ష ఉన్న పరిస్థితుల్లోనే భారతీయ మహిళలు శాస్త్ర సంఖ్యలో తొలి అడుగులు వేశారన్నమాట. ఆనందీబాయి జోషి ఈవిడ కూడాను మెడికల్ యూనివర్సిటీ నుంచి 1886లో పెన్సిల్వేనియా యూనివర్సిటీ నుంచి వైద్యశాస్త్రం పట్టా పొందారన్నమాట. ఆనందీబాయి జోషి తొలి భారతీయ మహిళ అనమాట. ఈవిడ ఒకడు కాదంబిని గంగూలీ, ఈవిడ కూడా కాదంబిని గంగూలీ కలకత్తా మెడికల్ కాలేజీ నుంచి. ఆనందీబాయి జోషి ఫోటో లభిస్తుంది అందరికీ, కానీ కాదంబిబాయి జోషి ఫోటో మటుకు కొద్దిగా లభించట్లేదు నేటికి. అలాగే ఈకే జానకి అమ్మాల ఫోటో, ఇలాంటివన్నీ నేటి యువతకు తెలియాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.